ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అరుణ్ రోజా ఇద్దరు స్టేజ్ మీద డ్యాన్స్ చేసి అదరగొడుతూ ఉంటారు. అయితే రోజా అక్కడ డ్యాన్స్ చేస్తుందన్న విషయం చామంతికి కానీ, రమాదేవికి కానీ, దీక్ష వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ జగదీష్ బ్రహ్మకి కూడా తెలియదు. అలా అరుణ్ దీక్షని ఇద్దరు డ్యాన్స్ చేస్తూ ఉన్నారు అని చాలా చాలా సంతోషపడుతూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. అలా డ్యాన్స్ పర్ఫార్మెన్స్, సంగీత్ పర్ఫార్మెన్స్ పూర్తి అవ్వడంతో రోజా మళ్ళీ మెల్లగా అక్కడి నుండి తప్పించుకొని వెళ్తుంది. ఈ లోపల దీక్ష అమ్మ నాన్న ఎవరైనా ఉన్నారా, డోర్ ఓపెన్ చేయండి అని ఇంకా అరుస్తూనే ఉంటుంది. మెల్లగా రోజా అక్కడికి వెళ్ళేసి లాక్ని ఓపెన్ చేసేసి దీక్ష బయటికి వచ్చే లోపల అక్కడి నుండి పరుగులు పెట్టి తన గదిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దీక్ష పరుగులు పెడుతూ కిందికి వచ్చి అమ్మా నాన్న అమ్మా నాన్న అని టెన్షన్ పడుతూ ఉంటే, అమ్మ దీక్ష ఎంత బాగా డ్యాన్స్ చేశావో అరుణ్ బాబుతో కలిసి అని జగదీష్ భ్రమర పొగుడుతూ ఉంటారు. నేను ఇక్కడ అరుణ్ బాబుతో కలిసి డ్యాన్స్ చేశాను అని దీక్ష చెప్పడంతో, ఏ ఏం మాట్లాడుతున్నావే అని అమ్మా నాన్న ఇద్దరూ ప్రశ్నిస్తూ ఉంటారు. అవును దీక్ష, నువ్వు అరుణే కదా ఇందాక స్టేజ్ పైన డ్యాన్స్ చేస్తారు, చాలా బాగుందని మేము అనుకున్నామని రమాదేవి చాలా షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటుంది. లేదు, నేను డ్యాన్స్ చేయడానికి అనే ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే ఎవరో నన్ను గదిలో పెట్టి లాక్ చేసేసి నా డ్రెస్ని పట్టుకెళ్ళి పోయారు. అప్పటి నుండి నేను బయటికి రావడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఇందాక ఎవరో డోర్ని లాక్ ఓపెన్ చేసినట్లుగా సౌండ్ అయితే నేను ఓపెన్ చేశాను. అప్పుడు కానీ డోర్ ఓపెన్ కాలేదు. ఇదిగో ఇప్పుడే నేను పరిగెత్తుకుంటూ ఇలా వచ్చాను. అసలు అరుణ్ బాబుతో కలిసి నేను డ్యాన్సే చేయలేదు అని దీక్ష చెబుతూ ఉంటే, అప్పుడే చామంత్ ఇదంతా విని, అంటే దీక్షతో అరుణ్ బాబు డ్యాన్స్ చేయలేడా, అంటే రోజాతో డ్యాన్స్ చేశాడా, అంటే అరుణ్ బాబుకి ఇదంతా తెలుసు కానీ ఎవరికీ తెలియకుండా మేనేజ్ చేస్తున్నారా అని చామంతి షాకింగ్గా మొత్తం వింటూ ఉంటుంది. మరి అరుణ్ బాబుతో కలిసి డ్యాన్స్ చేసింది ఎవరు అన్నది జగదీష్ భ్రమర నిలదీస్తారు.